Hello guys, welcome back to our channel Indian Ruchulu. ఈరోజు మన కిచెన్లో నోరూరించే టేస్టీ రెసిపీ మటన్ పికిల్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా నేను చెప్పిన కొలతలు అండ్ అలాగే నేను చెప్పే కొలతలతో చేస్తే పికిల్లో పీసెస్ అనేవి గట్టిగా లేకుండా కూరలో ముక్కల్లాగా చాలా బాగుంటాయండి. మీ అందరూ కూడా చాలా ఇష్టపడతారండి. అండ్ హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే ఇస్తారు. అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ మటన్ పికిల్ని ఎలా చేయాలో చూసేద్దామా? చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అయితే ఈ ప్రాసెస్ చూసేద్దామా? నేను కేజీ మటన్ని తీసుకున్నానండి. కేజీ మటన్కి సరిపడా కొలతలతో చెప్తున్నాను, సరిగ్గా వినండి, మర్చిపోకండి. కొలతలైతే కేజీ మటన్కి సరిపడా కొలతలతో నేను చెప్తున్నాను, వినండి. నేనైతే ఇక్కడ మటన్ తీసుకున్నాను కదా, నేను చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకుందామండి. చిన్న చిన్న పీసెస్ అయితే మటన్లో ముక్కలు మెత్తగా ఉంటేనే బాగుండిద్దండి. ఈ పికిల్కి ఫ్రై చేసుకున్నప్పుడు కూడా మనకి ఇబ్బంది ఉండదు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా వాష్ చేసుకుందాం. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇందులో మనం బోన్స్ ఉన్నా పర్వాలేదు, అక్కడక్కడ ఉన్నా పర్వాలేదండి. నాకైతే రెండు మూడు బోన్స్ అయితే వేసుకున్నాను నేను. స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ అని ఎందుకు చెప్తున్నానంటే mutton అనేది లేత మాంసం అయితే ప్యాన్లోనే సరిపోయిద్దండి. కొంచెం ముదురు మాంసం అయితే కనుక మనం త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో వేసుకుంటే సరి. ఇప్పుడు నేను ఇక్కడ ప్యాన్లో వేసుకొని నేను తీసుకున్న మాంసం అయితే లేత మాంసం అండి. అందుకని నేను ప్యాన్లోనే ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకుందాం. ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను వేరుశనగ నూనెనైతే కేజీ వరకు యాడ్ చేశానండి. ఇంకా మీకు సరిపోదు అనుకుంటే ఇంకో వంద గ్రాముల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కేజీ వరకు యాడ్ చేశానండి ఆయిల్ అనేది. ఈ విధంగా మనం రిఫండ్ ఆయిల్స్ అయితే యూస్ చేయకండి, వేరుశనగ నూనె యూస్ చేయండి. ఈ ఫ్లేవరే ఈ పచ్చళ్ళలోకి చాలా బాగుండిద్ది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుండిద్దండి. ఈ విధంగా నేను బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదండి. ఈ mutton పైన ముక్క పైన ఒక లేయర్ వరకు ఫామ్ అయితే సరిపోయిద్ది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయడం వలన ముక్క చాలా గట్టి పడుతుంది. అలాగని తక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఒక లేయర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది. ఈ ఫ్లేమ్ని మనం హై ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఈ mutton అనేది ఫ్రై అయిపోయింది కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఆయిల్ సరిపోకపోతే ఇంకో వంద గ్రాముల వరకు యాడ్ చేసుకోండి ఆయిల్ అనేది. అలాగే ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే తాలింపు గింజలు, ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందామండి. కేజీ mutton వేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఫ్రెష్గా ఉండాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్, మర్చిపోకండి, లేకపోతే పికిల్ ఫ్లేవర్ అనేది మారిపోయిద్ది. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు త్రీ ఫోర్ స్పూన్స్ వరకు గరం మసాలాని అయితే యాడ్ చేసుకుందాం. మన ఇంట్లో ఉండే గరం మసాలా ఉండిద్ది కదండి, ధనియాలు అలాగే లవంగా చెక్కని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక ఫోర్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఓసారి ఈ మసాలాలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న mutton ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకుని అటు ఇటు ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకి పట్టేట్టు ఒకసారి బాగా కలుపుకుందామండి. ఐదు నిమిషాల వరకు ఈ ప్రాసెస్ ఇలాగే జరగాలండి. ఒక ఐదు నిమిషాల వరకు బాగా కలపండి. కలుపుకున్న తర్వాత స్టవ్ని అయితే ఇప్పుడు ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మనం కారాన్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పచ్చి కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. పచ్చి కారం ఎంత అనుకుంటున్నారు? టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు, అంటే ఒక పావు కేజీ వరకు పచ్చి కారాన్ని యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కారాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాం కదా, అంతేనండి. వన్ అవర్ తర్వాత చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న సైజు రెండు నిమ్మకాయల్ని పిండుకొని ఆ రసాన్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది నాకు, నేను చూపించలేకపోయాను. ఖచ్చితంగా నిమ్మకాయనైతే యాడ్ చేసుకోండి. నిమ్మకాయ వేసుకోవడం వల్ల వన్ మంత్ వరకు ఈ పికిల్ ఇలాగే ఉండిద్ది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుండిద్ది. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.